Telangana లో పంచాయతీ ఎన్నికల వేళ కీలక ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర ఎన్నికల సంఘం. ఆక్షన్ పాడినా, బలవంతంగా విత్డ్రాల్స్ చేయించిన కఠిన చర్యలుంటాయని అంటోంది ఈసీ. రూల్ నెంబర్ ఫిఫ్టీన్ ను దుర్వినియోగం నివారించేందుకు కొత్త సూచనలు చేసింది ఈసీ. జిల్లాల్లో ప్రత్యేకంగా మానిటరింగ్ సెల్ కూడా ఏర్పాటు చేసింది. ప్రతి విత్డ్రా సమయంలో అభ్యర్థుల నుంచి రెండు డిక్లరేషన్లు తప్పనిసరిగా తీసుకోవాలి అంటోంది. ఒక్క అభ్యర్థి మిగిలితే ఆర్ఓ వెంటనే ఫామ్ ఎక్స్ సిద్ధం చేయాలని సూచించింది. ఆర్ఓ పంపిన సమాచారం డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ డిఈఏ అదే రోజు ధృవీకరించాలి. వేలం నిర్వహించినట్టు, అభ్యర్థులను బెదిరించినట్టు ఆధారాలుంటే ఫలితాన్ని ఆర్ఓ తాత్కాలికంగా నిలిపివేయాలంటూ ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఇక నిబంధనలు అతిక్రమిస్తే ఎన్నికలను రద్దు చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చింది. ఎలాంటి అవకతవకలు జరగలేదని నిర్ధారించుకున్నప్పుడే అన్కంటెస్టెడ్ ఫలితాలు ప్రకటించాలి. మొత్తం ప్రక్రియ ఆలస్యం లేకుండా పూర్తి చేయాలని సిబ్బందికి ఆదేశాలు ఇచ్చింది రాష్ట్ర ఎన్నికల సంఘం.